హాయ్ హలో నమస్తే దోస్తులు, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. గుర్తుపట్టారా మేము ఎవరు? మేము ముగ్గురం మీ ముందుకు వచ్చామంటే మీ మనసులో ఆల్రెడీ థాట్ వచ్చేసింది అనుకుంటా. ఎందుకంటే ఇద్దరు పిల్లల ముద్దుల మొగుల్లోనే కదా మేము ముగ్గురం ఉంటాము. నా పేరు మంగా అండి.
హాయ్ అండి, నేనండి మీ రంగాన్ని. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? మేమైతే అందరం బాగున్నామండి. మీరు చాలా రోజుల నుంచి మమ్మల్ని మిస్ అవుతున్నారు కదా, మాకైతే తెలుస్తుంది. మీరు ఇద్దరు పెళ్ళాల ముద్దుల మొగుడు సీరియల్ పెట్టండి, సిరీస్ వస్తలేదు ఎందుకండి, మీరు ఎందుకు ఇంత లేట్ చేస్తున్నారని చాలా మంది అడుగుతున్నారు కామెంట్ల ద్వారా. అయితే అందుకేనండి మీకోసం మేము ముందుకు వచ్చేసాం. వీడియో చూసి ఎలా ఉందనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి.
హాయ్ అండి, నేను మీ గంగని. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? మేమైతే బాగున్నామండి. మీరు వీడియో కోసం ఎదురు చూస్తున్నారు కదా, అందుకే మేము ముందుకు వచ్చేసాం. వీడియో అయితే చాలా ఎంటర్టైన్మెంట్గా ఇద్దరు పిల్లలతో ఎన్ని కష్టాలు వస్తే ఒక భర్తకు అనేది మేమైతే కళ్ళ కట్టినట్టుగా కామెడీ రూపంలో చూపించాము. మీరు ఖచ్చితంగా వీడియో మొత్తం చూసి మీ ఎలా ఉందనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్లుని ఆల్ అని ప్రెస్ చేయండి. మీకు అన్ని నోటిఫికేషన్ వస్తాయి. ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి. జరా లైక్ చేసి కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరి ఇంకెందుకు ఆలస్యం అండి, వీడియోలోకి వెళ్ళిపోదామా? వీడియో చూసే ముందు ఇంకొక రిక్వెస్ట్ అండి, ప్లీజ్ వీడియో చూడగానే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీ అభిప్రాయాలను బట్టి మళ్ళీ మేము వీడియో చేయాలా వద్దా అనేది నిర్ణయించుకుంటాం. వీడియో ఎలా ఉందనేది కామెంట్ చేయండి. ఈ వీడియో ఇలాగే కంటిన్యూ చేయాలా వద్దా అనేది కూడా కామెంట్ చేయండి ప్లీజ్. ఇరుగు దిష్టి, పొరుగు దిష్టి, పక్కింటి పద్మ దిష్టి, ఎదురింటి ఎల్లమ్మ దిష్టి, సందులో సుందర దిష్టి, అన్ని దిష్టిలు పోవాలి మా ఆయనకి.
ఏ ఆపు, పొద్దున్న లేవంగానే ఏందే ఇది గుళ్ళో పంతులు మంత్రాలు చదివినట్టు. అవతల నాకు ఆఫీస్ టైం అవుతుంది, ఆలుగడ్డ ముఖం దానా. అవును, నాకు తెలకోటి అడుగుతాను, అందరూ బయటకెళ్ళి ఇంటికి వచ్చిన తర్వాత దిష్టి తీస్తారు, నువ్వేందే రివర్స్ ఉన్నావు?
ఏ ఊకండి, మీకేం తెలియదు. ఇగో వెళ్దు గాని బొట్టు పెట్టుకో.
ఆ బొట్టే కదా నేను పెట్టుకున్నా, సరేనా? ఇంకెళ్తా నేను.
ఏ ఆగు, మీకేం తెలియదు, నేను పెడుతుండు.
ఏంటోనే మీ ఆడల పనులు ఒక్కటి అర్థమై సావదు.
బావా వస్తున్నా వస్తున్నా, ఒక్క నిమిషం వచ్చేసా. ఆల్రెడీ ఆరతి ఇచ్చినా కదనే, మళ్ళీ ఏంటి నీది? అదేంటక్క అలా అంటావు? ఎప్పుడైనా నేను ఆరతి ఇయ్యందే బావ బయటకు వెళ్తాడా? అబ్బో వచ్చిందమ్మ వయ్యారి. నేను ముందే చిన్న పిల్లాన్ని, ముద్దుల పెళ్ళాన్ని.
అబ్బా ఆపండే మీ ప్రేమ తగలయ్యా.
అబ్బా ఉండు బావా, నీకేం తెలీదు. ఇంట్లో చికెన్ తిన్నావని బయట మటన్ తినడం ఆపేస్తావా? అక్క ఆరతిచ్చిందనేసి నేను ఇయ్యకుండా ఎలా ఉంటాను? ఇరుగు దిష్టి, పొరుగు దిష్టి, పక్కనున్న దాని దిష్టి, తొవ్వెంబడి పోయేటోళ్ళ దిష్టి, ఆఫీసోళ్ళ దిష్టి, అందరి దిష్టి పోవాలి.
అబ్బా ఆపే, ఆల్రెడీ మీ అక్కో రౌండ్ వేసుకుంది. ఏంటే ఈ గోల పొద్దు పొద్దున్నే? నాకేమో ఆఫీస్ టైం అవుతుంది.
గట్లెట్లుంటది? అక్క తీసే దిష్టి అక్క తీస్తుంది, నేను తీసే దిష్టి నేను తీస్తా. నా ప్రేమ నాదే, అక్క ప్రేమ అక్కదే. ఇవ్వేనా ఒకలంటే ఇంకిన్నున్న ఇంటికి రా అన్నదంట, దీనాసుంటిదే కావచ్చు.
ఆ ఇక మీ దిష్టి దిశుడు అయిపోతే నేను ఆఫీస్కి వెళ్తా.
ఆ అదేంటి, మీరు ఆగండి. మీరు ఎప్పుడైనా నేను ఎదురు రాకుండా ఆఫీస్కి వెళ్ళారా? కొత్తగా మాట్లాడతారేంటండి? నేను ఎదురొస్తే ఎదురులేని ఏకాంబరం లాగా ఏ ఆటంకం లేకుండా హ్యాపీగా ఇంటికి వస్తారు. ఆశ దోశ ఆలుగడ్డ వంకాయ పులుసు, నీ పప్పులే ఉడుకో, బావకు నేనే ఎదురొస్తా. ఒసే, ఈ ఇంటికి నేనే పెద్ద కోడల్ని, నేను ఎదురొస్తేనే మంచిది. నువ్వు నోరు మూసుకొని నిలబడు. ఈ ఇంటికి చిన్న కోడలుగా నేనే చెప్తున్నా, బావకు ముద్దుల పెళ్ళాంగా నేనే చెప్తున్నా, నేను ఎదురొస్తేనే మంచిది. నువ్వు పానకం పుడకలాగా మధ్యలో రాకు. ఇగో ఆయనకు పెద్ద భార్యగా నేను చెప్తున్నా, నేను వెళ్ళడమే కరెక్ట్. చిన్న భార్య చెప్తున్నా, నేనే ఎదురెళ్తా. ఇగో నేను చెప్తున్నా కదా, ఇంటికి అయినా క్షేమంగా తిరిగి రావాలంటే పెద్ద కోడలుగా నేను ఎదురెళ్ళడమే మంచిది. నేను వెళ్ళడమే కరెక్ట్ అని చెప్తున్నా కదా, నేను వెళ్ళడమే కరెక్ట్ అని చెప్తున్నా కదా. నేనే ఎదురెళ్తా, నేనే ఎదురెళ్తా, నేనే ఎదురెళ్తా. నేను చిన్న భార్య, నేను ఎదురెళ్తానే మంచి. నేను వెళ్తా అని చెప్పినా కదా.
ఏ ఆపుడే, ఈ ఇద్దరు కొట్టుకొని సచ్చే బదులు ఇద్దరు ఒకేసారి ఎదురొస్తే అయిపోతుంది కదనే.
అవునక్క. సరే పద, ఇద్దరం ఎదురొద్దాం. బాయ్ బావా.
ఆ బాయ్ బాయ్.
అక్క సీరియల్ టైం అవుతుంది, సీరియల్ చూద్దామా? సరే పద పద.
అన్నా ఏ మాట కా మాట చెప్పుకోవాలనే, నీకు ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నావో గాని బంగారం లాంటి పిల్లలు దొరికిరే. అరే నీకు అలా అర్థమైందారా? అరే అర్థమయ్యేదేముందన్నా, కళ్ళారా చూస్తున్నా కదా. అరే భయ్ ప్రేమ ఉండాలిరా, అతి ప్రేమ ఉండకూడదు. నాకైతే ప్రేమ లెక్కనే అనిపిస్తుందన్నా. అరే ఆ కథ అంతా దారిలో చెప్తా బండిది.
ఏయ్ ఎవరివే నువ్వు మీది మీదికి నూకుతున్నావు నా సంతి? సంతి గింతి చక్కగా మాట్లాడు, జుట్టెంటికి లైన్ రాళ్ళ కొడతాని. మీదికి మీదికి నూకుంటొస్తున్నావు, ఆ చక్కగా నూక రాదే నీకు దొంగ సంతి. నన్ను మాటి మాటికి సంతి అంటున్నావేమే నీ బల్పు బండకేసి నూక. నువ్వు నాకు సంతివైనవా? నేను నీకు సంతినైనానే. నేను ముందుగాల చేసుకున్నానే నా మొగుణ్ణి, తర్వాత నేను దిక్కు లేకనే నా మొగుణ్ణి చేసుకున్నావే నువ్వు వచ్చి. ఓ ఇక దేశం మీద లేని అందగత్తె అని దీన్ని ముందు చేసుకున్నాడు. ఇక చేసుకున్న తర్వాత ఏం దిక్కు లేక నన్ను చేసుకున్నాడు. నువ్వు చక్కదనం అయితే నన్ను ఎందుకు చేసుకుంటుండేనే? అవునే, దేశం మీద లేని అందగత్తెను నేనే, నువ్వేంటి చేసుకున్నావే తర్వాత మరి చెప్పు. ఆ ఊరి ఊరు తిరిగి ఎవరి దిక్కు లేకపోతే నా మొగుణ్ణి మళ్ళీ నువ్వు వచ్చి పెళ్లి చేసుకున్నావు. ఓ చెప్పేస్తున్నావు మళ్ళా నాకు. ఆ దిక్కు మాలిందానా? ఎవరు దిక్కు మాలినోళ్ళే? నువ్వు దిక్కు మాలిందానవే. నీకు ఎవరు దిక్కు లేడు, అయ్యలేడు, అవ్వలేడు, ఎవ్వలేడు. నీ ఇంటికి ఓడన్న వస్తాడే నీ ముఖం చూడనికి. ఆ నీకు ఊరందరూ చుట్టాలున్నారే, పొద్దు మాపు పొద్దు మాపు వస్తూనే ఉంటారు, ఉడక పోస్తూనే ఉంటావు, తినబెడుతూనే ఉంటావు, పంపిస్తూనే ఉంటావు. చిన్న మంది వస్తారు నీ దగ్గరికి చుట్టాలు. ఆ చిన్నగా రారు, చిన్న ఆడదానవు కాదు నువ్వు, అందరికి ఇట్లా గుజ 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 వండి పెడతావంట. అంతగానం గరంకొస్తున్నావు ఆడ బాగలేందానా? అగో విన్నావా నరసవ్వ వదిన దాని మాటలు విన్నావా? నీ జోలికొచ్చిందా, నీ వార్తకొచ్చిందా? వట్టి వట్టిగా నోరు వారేసుకుంటున్నావు బాడుకోదానా. నా మీదికే నూక్కొస్తావు, మళ్ళా నన్ను తిడతావు. నీ సెలాకనుకుంటున్నావే నల్లి ముచ్చుదానా, వట్టిగా నాతో పెట్టుకుంటున్నావు, నీ చేతులకు జట్ట ఉట్ట. ఏయ్ ఏందే ఎండిపోయిన బొక్కదానా, సుడిగాలొస్తే కొట్టుకపోతావు, కుక్క గంకిన ముఖం దానా. వెనుక చూస్తే ఏం లేదు, ముంగట చూస్తే ఏం లేదు. ఎండిపోయిన నడుముకి కాటన్ చీరెందుకే? నీ మొగని మీద మొద్దెత్తయ్యా. పొద్దుగల లేచి నాతో పెట్టుకుంటున్నావు, నీ ఇంట్లోకి అందరికి గత్తరొచ్చిపోను, నీ శవాలను కాకులు గద్దలు తినా. అంత కొడితే అర్ధమాసం లేదు నీ మాంసము, నా మీదికే వస్తావే ఊసర వెళ్ళి రెక్కలదానా.
ఓరి దేవుడో, పొద్దుగా లేవంగానే స్టార్ట్ చేసినాయి మళ్ళీ ఇవి గొడవ. ఏం చేతురు దేవుడా, ఇప్పుడు ఇద్దరి మధ్యలో పోకపోతే ఇంకా పెద్దగా అవుతుంది, పోతునంటే నా పెయ్యి సున్ను సున్ను అవుతుంది. ఏం చేయాలరా దేవుడా?
నన్నే కొడతావే నువ్వు, నన్నే కొడతావే? నాకు చేతులు లేవా? ఏ నేను కూడా కొడతానే, నేను నాకు కూడా దేవుడు చేతులు ఇచ్చిండే.
ఏ ఆపండి ఆపండి, మీకు దండం పెడితే ఆపండి. పొద్దుగల లేవంగానే ఏందే ఇది? సాలే ఇంకా సాలే, ఆపండి మీ గొడవలు ఆపండి, మనశ్శాంతి లేకుండా పోతుంది నాకు.
నేను పట్టేదాన్ని మనిషిని గానాయే? ఏం పడతానో కిందనే పోతున్నాయి అన్నీ. గొడవకొచ్చినా ఇప్పుడు నా మీదకి? ఇటురే నేను పట్టుకుంటా. కళ్ళు కనబడతలేవా? ఇదంతా నీళ్ళు పడుతున్నా నేను. మా పట్టినవులే, పొద్దున నేను పట్టలేనా అని ఇప్పుడు నువ్వు పడుతున్నావు. ఇప్పుడు నాతోని గొడవడికి వచ్చినావే బాయి మీదకి నువ్వు? చూడండి సుతారం ఆడదని అవతారం అంట అని నీతోని గొడవ పడనీకే వచ్చిన నేను. నాకేమన్నా పనా పాటనా? అవునే, నాతోని ఆయిలం పెట్టుకుందామని వచ్చినవే నువ్వు. నేను ముందు వచ్చినా, నువ్వు ముందు వచ్చినవే బాయి కాడికి.
ఆ నీతోని జవడం పెట్టుకుందామని వచ్చిన, ఆగుతలేవు నువ్వు ముసల్తనానికి. చేసిందేం లేదు గాని మాటలకేనే ఉన్నావు నువ్వు, సూపులకు సుందరాంగివి. అవో నువ్వు చేయంగానైతుంది సంసారం, మేమేమైనా చేస్తున్నాము, నువ్వే బొల్లుకొస్తున్నావు అన్ని. ఈ గడ్డి తీసుకుంటా ఆడేసుకుంటా, ఆ గడ్డి తీసుకుంటా ఈడేసుకుంటా, వాడుకుంటా ఈడొచ్చి కూర్చుంటా ఫోన్లు మాట్లాడుకుంటా చేస్తుంది. ఇదంట పని చేయనికి వచ్చిందట, పని చేయనికనే. మళ్ళోసారి వచ్చేవి ఎంకాళ్ళకు. ఆ వచ్చి నాతో జవడమాడనికనే వస్తావు నువ్వు, పనికేమన్నా వస్తావు? ఆ నీదా బాయి, ఎందుకు రావద్దు, బాగా చెప్తా వస్తా. ఆ నువ్వు తోడినా బాయి, నానని మాట్లాడుతున్నావు, శాంతానం మాట్లాడుతున్నావు. నేను దోడకపోతే నువ్వు తోడినవా? నీ కష్టార్జితంగా తోడినవా? నీ రెక్కలోర్వంగా తోడినవా? అవు నేనే తోడినా, నా మొగడు నేను నా పిల్లలు కలిసి తోడినవే. మరి నా మొగడు కూడా తోడిండు, నీ కొడుకు అన్నప్పుడు నా మొగడు కాదా? నా మొగడు తోడితే నేను తోడినట్టు కాదా? నీ మొగడు తోడితేనే అయింది సంసారం, నీ మొగడు తోడితేనే అయింది బాయి, లేకపోతే మేమెక్కడ తోడుతుంటిం? అవు మరి మా ఆయన లేనిదే మీరేడున్నారు? చెవులు ముందొచ్చినాయా కొమ్ములు ముందొచ్చినాయా? బాగా రుబాబు చేస్తున్నావు. నిన్న మొన్న వచ్చి బైరూపుల ద్వారా నీ మొగనికే చెప్తావే ఫోన్ చేసి. నీ మొగనికే ఫోన్ చేసినాక నీ సంగతి చెప్తాగే ఇక. నువ్వు మంచిదాను, నేను బైరూపుల దాన్ని చేస్తున్నావు కదా నువ్వు. అవ చూడు ఎట్లా పోతాందో, అవ చూసినావా మోటార్ బంద్ చేసింది. నీ చేతులలో మనవాడా మోటార్ ఎందుకు బంద్ చేసినవే? ఎందుకు ఇంత నెగలనిస్తలేవే బోడదానివి? నేను ఓరు వాడిపోను. ఆ నువ్వు ఓసిదాను, నేను ముసల్దాన్ని. ఆ ఎగిరెగిరి పడుతున్నావు, నా నోరు పడిపోతుందా? నా నోరు పడిపోతుందా? కొట్టే మరి దా, కొడుదు రాయే మరి దా, ముసల్దాన్ని చేసి నన్ను కొడుదు రాయే మరి. నీ ఎందుకు కొడతా? తెల్లారంగానే నీకు చలి జ్వరం పుడుతుంది, కాలు రెక్కలు వణుకుతాయి చూడు, దవడల దగ్గరికి పడతాయి చూడు. తెల్లారకల్లా నీకు పక్షవాతం రాకపోతే చూడు, తెల్లారకల్లా నీ కాలు చేతులు కొట్టుకొని పక్షవాతం వస్తాయి చూడు. అవునే ఒక పొద్దుండే మరి నేను చావాలని, ఒక పొద్దుండు. ఆ ఒక్క పొద్దు కాదే, ఉపవాసమే ఉంటా, నీ కాలు చేయి పడిపోనని ఉపవాసమే ఉంటా చూడు. ఆ బాంచ నేను తెల్లారకల్లా నీ కాలు చేయి పడకపోతే చూడత్తమ్మా. నాకు చలిజ్వరం రావాలని మొక్కుతావే, నీ నోట్ల పోషమ్మలు ఒక్కమ్మలు గొడవ. నన్ను నెగలనిచ్చే కోడలు దొరకలేదు, ఎక్కడికి దాపురమైందో ఇది. నువ్వు కూడా నెగలనీయవే నన్ను, నెగలనీయవు. ఇంట్లోకే నెల్లు, నువ్వు ఇంట్లోకే నెల్లు. నేను ఎందుకు వెళ్తానే ఇంట్లోకెంచి? ఎందుకు చేసుకున్నావు మరి నీ కొడుకుకి? ఎందుకు చేసుకున్నావు నన్ను? ఎందుకు చేస్తారే పెళ్ళిళ్ళు? ఎందుకు చేస్తారే దునియా మీద అంత ఎందుకు చేస్తారే కోడళ్ళను? ఆ అట్లనే నేను చేసిన, నువ్వు ఇసుంటి ఆడదాను అని నాకు తెలియకపోయే కదా. ఓ దునియా మీద అంత చేసినట్టు ఇది చేసిందంట, ఒకల పడుకుంటే చెప్పనికి వచ్చింది ఇక నా దగ్గర. ఆ దునియా మీద అంత అత్తలు ఎట్లున్నారు, కోడళ్ళతోని బిడ్డలున్నట్టున్నారు. ఇది చూడు నా మీదకి ఎగిరెగిరి పడుతుంది, పొద్దుగా లేచి నుంచి రాత్రి పడుకునే రాత్రి దాకా నా మీదనే ఆరిపోసుకుంటది గయ్యాలి అత్త.